Hi everyone, ఈరోజు రెసిపీ బ్రౌనీ కేక్. నేను ఎగ్జాక్ట్గా అనుకున్నది ఒక్కటి, అయింది ఇంకోటి అనమాట. అసలు ఏమైందో తెలుసుకోవాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్రౌనీ ట్రై చేయాలని, ఇప్పటికి కుదిరింది. నేను ఫస్ట్ టైం బ్రౌనీ ట్రై చేయడం కానీ టేస్ట్ చేయడం కానీ. నేను అనుకున్నాను నార్మల్ కేక్ లాగే ఉంటుందేమో అని, బట్ బ్రౌనీ టేస్ట్ కానీ టెక్చర్ కానీ డిఫరెంట్ అనమాట. నేను రెసిపీ గురించి ఏమీ చెప్పట్లేదు, ఎలా చేయాలి ఏంటి అని చూస్తే మీకే అర్థమైపోతుంది. అందులోనూ చాలామంది రెసిపీ గురించి చెప్పారు కదా, మనము అదే చెప్తే ఏం బాగుంటుందని నా ఎక్స్పీరియన్స్ని, జెన్యున్ రిజల్ట్స్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను. బట్ ఒక విషయం అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరూ కూడా కోకో పౌడర్ క్వాంటిటీ ఎక్కువే చెప్తున్నారు. మనం ముందుగానే చాక్లెట్ని మెల్ట్ చేసి వేసుకుంటాము. అందులోనూ కోకో పౌడర్ ఎక్కువైతే చేదు వచ్చేస్తుంది. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే అస్సలు బాగుండదు. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి సెర్చ్ చేసి ట్రై చేశాను. ఎలా కుదురుతుందో అనే భయం ఉన్నిందనమాట నాకు. ఒక్కొక్కసారి ఫ్లాప్ అయిపోతుంది కదా, అలా ఏమీ అవ్వకుండా మంచిగా రావాలనుకుంటూనే చేశాను. బ్రౌనీ కేక్ మీద చాక్లెట్ సిరప్ వేసి ఐస్ క్రీమ్ పెట్టి తింటే అల్టిమేట్ ఉంది. పర్ఫెక్ట్గా కుదిరింది నాకైతే. మా హస్బెండ్ అయితే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేయడం వల్ల నాకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. నేనైతే టెన్ అవుట్ ఆఫ్ టెన్కి ఎయిట్ ఇస్తాను. మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయాలి, టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ టైం ఫ్లాప్ అయినా నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎప్పటికైనా కుదరాల్సిందే, అంతే.
మీకు ఏదైనా రెసిపీ వీడియోస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే, యూస్ఫుల్ అనుకుంటే మీ సుత్తి మెత్తని వేళ్ళతో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.